నిరవధిక సమ్మె అనేది కొనసాగుతూ ఉంది. ఈ సమ్మెలోనే మేము ఇక్కడ ఆడవాళ్ళు రాత్రి పగలు ఇక్కడ టెంట్లలో కూర్చుంటున్నాము. మా కుటుంబ సభ్యుల్ని కూడా వదులుకొని, మా పిల్లల్ని వదులుకొని ఇక్కడికి మేము వచ్చి కూర్చుంటున్నాము. మా పిల్లలకి కనుక ఏదైనా అవుతే, మాకు కనుక ఏదైనా అవుతే దీనికి బాధ్యులు ఎవరని కూడా మేము ఈ సమ్మె ముఖంగా గవర్నమెంట్ని హెచ్చరిస్తూ ఉన్నాము. ఇదే కనుక కొనసాగితే అలాగే మా సమస్యలు ఇప్పటి వరకు కొనసాగించకుండా, మా సమస్యను స్పందించకుండా ఈ గవర్నమెంట్ కొనసాగితే గనక ఈ సమ్మెను మేము ఇంకా ఉధృతం చేస్తామని కూడా ఈ సభాముఖంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాము. అంతేకాదు, మా పైన ఇంకా అనేక చట్టాలు కూడా తీసుకువస్తా ఉన్నారు. ఈ చట్టాలకి మేము ఎటువంటి భయపడేది లేదని కూడా ఈ అంగన్వాడీ తరపున సమ్మె హెచ్చరిస్తా ఉన్నాను. ఈ గవర్నమెంట్కి హెచ్చరిస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం కనుక దిగి రాకపోతే ఈ సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని కూడా ఈ సభాముఖంగా మేము హెచ్చరిస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ మా పిల్లల్ని కూడా, మా పిల్లల్ని కనుక ఏదైనా అవుతే వాళ్ళకి దానికి బాధ్యులు ఎవరని కూడా మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. రాత్రి పగలు ఇక్కడే ఈ టెంట్లలో కూర్చొని రాత్రి పగలు ఇక్కడే నిద్ర బసాలు చేస్తున్నాము. ఈ బసాల్లో మాకు రాత్రి కానీ పాములు కానీ ఏదైనా తేలులు కానీ కుట్టినా కూడా దానికి బాధ్యులు గవర్నమెంటే వహించాలి. మేము ఎంతటికైనా మా ప్రాణాలు పోయినా కూడా దానికి ప్రాణానికి విలువ ఎంత అనేది కూడా ఈ గవర్నమెంట్ మా ప్రాణానికి విలువ కట్టాలని కూడా ఈ సభాముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాను.